Special show. చరిత్ర అనేది ఎప్పుడూ తెరచిన పుస్తకమే కానక్కర్లేదు. బయటకు కనిపించని, కనిపించినట్టే ఉన్న సాక్ష్యాధారాలతో నిరూపణ చేయలేని అంశాలు కూడా ఉంటాయి. చరిత్రకారులు వాటిని చారిత్రక కుట్రలుగా అభివర్ణిస్తూ ఉంటారు. ఇది ఎలాంటిదంటే, మనిషి చనిపోయింది వాస్తవం, అది సహజ మరణం కాదనేది కూడా కళ్ళకే కనిపిస్తోంది. కానీ ఏం చేసి చంపారు, ఎలా చంపారు, ఎవరు చెబితే చంపారు అనే వాటికి ఆధారాలు ఉండవు. ఒకవేళ ఆధారాలు ఉన్నా వాటిని ఎవరు తొక్కిపెట్టారో తెలీదు. అయితే చరిత్ర అనేది ఎప్పుడూ ఆధార సహితంగానే నమోదవుతుంది. అలాగే నమోదై తీరాలి కూడా. అలా ఇప్పటిదాకా సస్పెన్స్గా ఉన్న మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి మరణం విషయంలో ఇప్పుడు ఆసక్తికరమైన అంశం బయటపడింది. శాస్త్రికి ఆ రోజుల్లో కార్ డ్రైవర్గా చెప్పుకుంటున్న ఓ వ్యక్తి పలు సంచలనాత్మకమైన అంశాలు చెప్తున్నాడు. ఆయన చెప్పేదే నిజమైతే శాస్త్రి మరణం చుట్టూ ఉన్న అనుమానాలు తేలిపోతాయేమో. ఈ స్టోరీ చూడండి.
శాస్త్రి డెత్ సీక్రెట్ మిస్టరీ వీడే సమయమొచ్చిందా? ఆయన డ్రైవర్ని అంటున్న వ్యక్తి చెబుతున్నదేంటి? డ్రైవర్ మీద కూడా హత్యాయత్నాలు జరిగింది నిజమేనా? నిప్పు నిజం లాంటిది అంటారు. అందులో నిప్పుందో లేదో తెలియాలంటే ఆ నిజమనేది బయటపడేదాకా వెయిట్ చేయాల్సిందే. మరి ఆ సమయం ఇప్పుడొచ్చిందా? భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రిది అకాల మరణమని అంతా చెప్పుకుంటారు. అయితే ఆ అకాల మరణం కూడా సహజమైందా లేక బలప్రయోగంతో జరిగిందా అనే విషయంలో ఇప్పటికీ అనుమానాలున్నాయి. కానీ అధికారికంగా మాత్రం ఎలాంటి అనుమానాలు లేవు. మన దేశ రెండో ప్రధానిగా పనిచేసిన శాస్త్రి గుండెపోటుతో మరణించారని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం డిక్లేర్ చేసింది. అటు సోవియట్ యూనియన్ కూడా అదే చెప్పింది. అయితే శాస్త్రికి విషమిచ్చి చంపారనే కథనాలు కూడా ఇప్పటికీ షికారు చేస్తూనే ఉన్నాయి. ఆయన చనిపోయిన తర్వాత చాలా కాలానికి 2006లో శాస్త్రి కుటుంబ సభ్యులు ఢిల్లీ హైకోర్టులో ఫిర్యాదు చేశారు. అయినా ఎక్కడా ఆ వివరాలేవీ బయటికి రాలేదు. దాదాపు 50 ఏళ్ల సస్పెన్స్ తర్వాత ఆయన కారు డ్రైవర్గా చెబుతున్న ఓ వ్యక్తి కొన్ని కీలకమైన అంశాలు రివీల్ చేస్తున్నాడు. ఆయన చెబుతున్న మాటల్లో నిజమెంత అనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
बाबूजी को ताशकंद रशिया में 66 में दूध में जहर मिला के मरवाया गया था। उसमें 3 आदमी था, पहला इंदिरा, दूसरा पाकिस्तान जो 65 में लड़ाई जीते थे, तीसरा रशिया जहां की समझौता के लिए 66 में गए थे। ये बाबूजी को पोस्टमार्टम भी नहीं होने दिया, वहां से चंदन लगा के लाया कि नीलापन ना दिखे। जो यहाँ हम बोलने लगे कि नीलापन नहीं दिख रहा है, इनको पोस्टमार्टम कराओ, तो बेहोशी के इंजेक्शन दे दिया और उसके बाद हमें उन्होंने घर से भगा दिया। और उसके बाद हमें कम से कम 5-6 बार अटैक हुआ, एक्सीडेंट हुआ, एक्सीडेंट करवाया, जो कि अभी भी हमारा हाथ और पैर एक्सीडेंट से है। अभी तक मैंने हॉस्पिटल में इलाज नहीं करवाया था क्योंकि उस टाइम हमें भी मरवा देता। उसमें 3 डॉक्टर थे, 2 डॉक्टर तो पैसे लेके साइन कर दिया था कि हार्ट अटैक हुआ है, एक डॉक्टर जो है वो मना कर दिया था, तो उसको पूरा परिवार को ट्रक एक्सीडेंट में मरवा दिया। और आया क्या कि ट्रक के नंबर प्लेट नहीं था, ट्रक भाग गया,
आपके ऊपर इसलिए अटैक किया गया था कि आप उस केस में गवाह थे, विटनेस थे, इसलिए आपको मारने के लिए अटैक करा गया।
गवाह थे जी जी।
इसमें आपको लगता है बेसिकली सारा मतलब सारी साजिश इंदिरा गांधी की, सारी इंदिरा की खेल थी, कुर्सी का माया था सारा।
सब इंदिरा के कुर्सी कमाया।
విన్నారు కదా, ఆయన చెప్పేది నిజమే అయితే గనక అది శాస్త్రి అభిమానులు, అచ్చమైన కాంగ్రెస్ జాతీయవాదులు తీవ్రంగా కలత చెందటం ఖాయమంటున్నారు. ఈయన పేరు ఉమేష్ కుమార్ దూబే. ఈయనకు ఇప్పుడు 82 ఏళ్ల వయస్సు. ఢిల్లీ రైల్వే స్టేషన్కు రెగ్యులర్గా టాక్సీ నడుపుకుంటాడు. ఈయన శాస్త్రికి డ్రైవర్గా పనిచేసేవాడట. ఇప్పుడు మనం చూస్తున్న ఫోటోలు 2019 నాటి ఫోటోలు. కానీ వీడియో మాత్రం లేటెస్ట్ దేనని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోను బట్టి అర్థమవుతోంది. శాస్త్రి మరణంలో ఇందిరాగాంధీ, పాకిస్తాన్, రష్యా పాత్రధారులుగా ఉన్నారని చెబుతున్నాడు. తర్వాత 1965లో పాకిస్తాన్తో భారత్ యుద్ధం జరిగింది. ఆ తర్వాత 1966లో తాష్కెంట్ ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలోనే శాస్త్రి అకస్మాత్తుగా, అనూహ్యంగా, అనుమానాస్పదంగా చనిపోయారని చెబుతున్నాడు శాస్త్రి ఆనాటి డ్రైవర్. ఆయనకు పాలల్లో విషమిచ్చారని, ఆయన శరీరం రంగు మారిందని, అది తెలియకుండా ఆయన భౌతిక కాయానికి చందనం పూసి పంపించారని చెబుతున్నాడు ఉమేష్. అంతేకాదు, ఆ విషయాలు తనకు తెలుసు కాబట్టి తన మీద కుట్రపూరితంగా చాలాసార్లు దాడులు, యాక్సిడెంట్లు జరిగాయంటున్నాడు. గుర్తు తెలియని వాహనాలు ఢీకొట్టడం వల్ల కాళ్ల మీద, చేతుల మీద అనేక గాయాలయ్యాయని, కనీసం తాను పూర్తిగా ట్రీట్మెంట్ కూడా తీసుకోలేకపోయానని చెబుతున్నాడు. ట్రీట్మెంట్ కోసం ఆస్పత్రికి వెళ్తే కుట్ర చేసి చంపుతారనే భయం ఇప్పటికీ తనను వెంటాడుతోందంటున్నాడు. ఆనాటి ఘటనను గుర్తు చేసుకుంటూ శాస్త్రి గుండెపోటుతో చనిపోయాడని ముగ్గురు డాక్టర్ల బృందం పనిచేసిందట. అందులో ఒక డాక్టర్ డబ్బు తీసుకుని హార్ట్అటాక్గా ధృవీకరించాడట. మరో డాక్టర్ మాత్రం అందుకు ఒప్పుకోలేదట. ఆ డాక్టర్ ఒప్పుకోనందుకు ఆయన కుటుంబం మొత్తాన్ని గుర్తు తెలియని ట్రక్కుల చేత యాక్సిడెంట్ చేయించి చంపించారట. యాక్సిడెంట్లలో పాల్గొనే ట్రక్కులకు నెంబర్ ప్లేట్ గాని రిజిస్ట్రేషన్ గాని ఉండేది కాదట. ఆయన చనిపోయాక ఇందిరాగాంధీ ప్రధాని కావటం చూస్తే అసలు కుట్ర ఏంటో అర్థం చేసుకోవచ్చంటున్నాడు ఉమేష్ కుమార్ దూబే. శాస్త్రి మరణం మిస్టరీ చుట్టూ మరికొన్ని అంశాలు కూడా ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే మిగిలిపోయాయి. తాష్కెంట్ ఒప్పందం కోసం శాస్త్రి వెళ్లినప్పుడు రష్యాకు చెందిన ఇంటెలిజెన్స్ సంస్థ కేజీబీ జాన్ మొహమ్మద్ అనే ముస్లిం వ్యక్తిని వంట మనిషిగా నియమించిందట. ఇక శాస్త్రి మరణం తర్వాత భారత్ జోక్యంతో జాన్ మొహమ్మద్ ను రిలీజ్ చేశారట.
రిలీజ్ అయిన తర్వాత జాన్ మొహమ్మద్ పాకిస్తాన్కు వెళ్లిపోయాడట. అంతేకాదు, జాన్ మొహమ్మద్కు భారత ప్రభుత్వం చివరిదాకా పెన్షన్ కూడా ఇచ్చిందన్న వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో శాస్త్రి తర్వాత ప్రధాని బాధ్యతలు చేపట్టింది ఇందిరాగాంధీ కావటం విశేషం. ఇక శాస్త్రి మరణంపై అప్పట్లోనే అనుమానాలు, సందేహాలు ఉన్నా ఆనాటి భారత ప్రభుత్వం గాని రష్యా, పాకిస్తాన్ గాని విచారణ చేపట్టకపోవటాన్ని శాస్త్రి అభిమానులు ఇప్పటికీ గుర్తు చేసుకుంటున్నారు. శాస్త్రి భారత ప్రధానిగా 1964 నుంచి 66 వరకు పనిచేశారు. 1966లో ఆయన మరణం ఇప్పటికీ దుమారం రేపుతున్న అంశమే. ఆయన మరణానికి కొన్ని గంటల క్రితమే తాష్కెంట్ ఒప్పందం జరిగింది. 1965 యుద్ధం తర్వాత అప్పటి పశ్చిమ పాకిస్తాన్తో భారత సరిహద్దు అంశాలపై యథాతథ స్థితిని కొనసాగించటం, శాంతికి కట్టుబడి ఉండటం వంటి అంశాలకు ప్రాధాన్యత ఉంది. అప్పటి పాక్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్తో ఒప్పందంపై సంతకాలు చేశారు శాస్త్రి. ఈ ఒప్పందం అప్పటి సోవియట్ యూనియన్లలోని ఉజ్బెకిస్తాన్లో గల తాష్కెంట్లో జరిగింది కాబట్టి దీన్ని తాష్కెంట్ ఒప్పందంగా పిలుస్తారు. సైనిక బలగాలు ఉపసంహరించుకోవటం, అంతర్జాతీయ ద్రవ్య సహాయం వంటి అంశాలపైన అందులో కీలకమైన ఒప్పందాలున్నాయి. శాస్త్రి మరణంపై అనుమానాల నివృత్తి జరగకపోవటం అత్యంత సంచలనంగా మారుతోంది. కేజీబీతో పాటు CIA వంటి అంతర్జాతీయ కుట్రల పాత్రలు శాస్త్రి మరణంలో ఉన్నాయంటారు. ఆయన మరణం తర్వాత ఆనాటి కాంగ్రెస్లో కొన్ని అంతర్గత వ్యవహారాలు కూడా బయటికి పొక్కాయి. ముఖ్యంగా శాస్త్రి నాయకత్వంపై కొన్ని కాంగ్రెస్ వర్గాలు అనుకూలంగా లేవని చెబుతారు. మరోవైపు శాస్త్రి మరణం తర్వాత ఆయన కుటుంబ సభ్యులకు ఎక్కడా ప్రాధాన్యత లభించలేదు. ఆయన భార్య లలితా శాస్త్రి ఆయన మరణంపై తీవ్రమైన అనుమానాలు వ్యక్తం చేశారు. అనేక సందర్భాల్లో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. అటు కుమారుడు సంజయ్ శాస్త్రి కూడా అనేక సందేహాలు వ్యక్తం చేయటం గమనించాల్సిన అంశం. ఇక 2014లో సోవియట్ గూఢాచార సంస్థకు చెందిన పత్రాలు బయటపడ్డాయి. కానీ అవి శాస్త్రి మరణంపై నిఖార్సైన ఆధారాలను అందించలేకపోయాయి. అయితే అప్పటి కాంగ్రెస్లో ఉన్న రాజకీయ విభేదాలపై కొంత సమాచారం మాత్రం ఇచ్చాయంటారు. ఇప్పటి వరకు శాస్త్రి మరణానికి సంబంధించి శాస్త్రీయ ఆధారాలు లేకపోవటంతో హార్ట్అటాక్ అని అటు సోవియట్ అధికారులు చెప్పటం, దాన్ని భారత అధికారులు ధృవీకరించటం జరిగిపోయాయి. ఈ క్రమంలో ఉమేష్ కుమార్ దూబే అనే డ్రైవర్ చెబుతున్న అంశాలు ఎంతవరకు పనికొస్తాయి, అసలు వాటికి ప్రాధాన్యత లభిస్తుందా అనే ప్రశ్నలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.